Hi friends, welcome to Spandana Mandali channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు మనం prawns curry అనేది ఎలా తయారు చేయాలి అనేది చూసేద్దాము. సో అందుకోసం ముందుగా ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది వేసుకోండి. నేను ఇది ప్రాన్స్ అనేది 1 kg prawns అనేది తీసుకున్నాను. సో మీరు ఎంత క్వాంటిటీ అయితే ప్రాన్స్ తీసుకోవాలనుకుంటున్నారో అంత క్వాంటిటీ తీసుకోండి. ముందుగా మనం ఆయిల్ అనేది హీట్ అయ్యాక సాజీరా అనేది వేసేసుకుందాము. సాజీరా తర్వాత బిర్యానీ పట్టా ఉంటుంది కదా, బిర్యానీ పట్టా కూడా వేసేసుకోండి. బిర్యానీ పట్టా, స్టార్ చెక్క, లవంగ ఇవన్నీ బిర్యానీ సామాన్లు అనేది వేసేసుకోండి ఆయిల్లో. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే please like, subscribe and share. చూడండి, ఇది అనేది స్టార్, చెక్క, లవంగ ఇవన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం కలిపేసుకోండి. అండ్ తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోండి. కరివేపాకుని చేటమటం అనిపించండి. చూడండి, కరివేపాకు కూడా మంచిగా వేగిపోయింది కదా. ఆ తర్వాత మనం ఆనియన్స్ అనేవి ఒక 2 ఆనియన్స్ తీసుకున్నానండి నేను. ఒక 2 ఆనియన్స్ అనేవి చిన్నగా స్లైసెస్గా కట్ ఆనియన్స్ కట్టర్ ఉంటుంది కదా, దాంతో కట్ చేసేసుకొని పెట్టుకున్నాను పక్కకి. ఇది కొంచెం అయిపోయాక ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసేసుకొని అది కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇంకా అలాగే అందులోకి కొంచెం ఒక 2 చిల్లీస్ అనేవి మిడిల్లోకి కాట్ పెట్టేసుకొని 2 చిల్లీస్ కూడా వేసేసుకోండి. రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోండి. అండ్ లాస్ట్ వీడియోలో మూవీ నేమ్ అనేది కరెక్ట్గా గెస్ చేశారండి. అది మూవీ నేమ్ వచ్చేసి అంతాపురం. సో అది గెస్ చేసిన వాళ్ళు అంజనాదేవి దేవరకొండ, కంగ్రాచులేషన్స్ అండి మీకు. అండ్ అలా పెడితే ఏమవుతుందంటే సాంగ్, సో కాపీరైట్ అనేది మనకు పడుతుందండి, మూవీ సాంగ్స్ కాపీ చేసినట్టు. సో అందుకనేసి మనం ఈరోజు వేరే గేమ్ ఆడదాం. నేను రోజు ఇప్పుడు ఏం చేస్తానంటే రోజు ఒక క్వశ్చన్ అనేది అడుగుతానండి, అది ఏదైనా అవ్వచ్చు. అండ్ ఎవరైతే ఫస్ట్ కామెంట్ చేస్తారో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆ నేమ్ని నెక్స్ట్ వీడియోలో అనేది అనౌన్స్ చేస్తాను. సో ఈరోజు క్వశ్చన్ వచ్చేసి, ఒక్క పెట్టెలో ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు.
ఓకే, ఇది వచ్చేసి క్వశ్చన్. ఒక్క పెట్టెలో ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు, అది ఏంటి అన్నది నా కామెంట్లో కామెంట్ చేసేయండి. ఎవరైతే ఫస్ట్ కామెంట్ చేసేసారో వాళ్ళని ఏమన్నా నెక్స్ట్ వీడియోలో అనౌన్స్ చేస్తాను. అండ్ రోజు ఇలా ఒక్కొక్క క్వశ్చన్ మనం అడుగుదాం, అది ఏదైనా అవ్వచ్చు. ఓకే, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తానండి. ఒక్క పెట్టెలో ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు, ఆన్సర్ ఏంటని చెప్పండి. అండ్ ఈలోపు ఆనియన్స్ మగ్గడానికి మనం మూత పెట్టేసుకుందామండి. చూడండి, మూత ఓపెన్ ఒక 5 మినిట్స్ తర్వాత అది ఆనియన్స్ అనేది మంచిగా మగ్గిపోయాయి. చూడండి, ఇప్పుడు మనం ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఆనియన్స్ అన్న మంచి గోల్డెన్ ఫ్రైలో వచ్చాయి కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయాయి కదా. చూడండి, ఇప్పుడు మనం కొంచెంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నూరుకొని పెట్టుకుందామండి. ఆల్రెడీ నూరి పెట్టింది పెట్టేసుకున్నాం అనుకోండి, నాన్ వెజ్ కర్రీస్కి మనకు అంత టేస్ట్ రాదు. సో అందుకనేసి అప్పటికప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కనుక నూరేసి వేసుకుంటే అది నాన్ వెజ్ కర్రీస్ కన్నా మంచి టేస్ట్ ఇస్తుంది. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది వేసేసుకోండి. ఏదైనా మంచిగా వేసేసుకున్న తర్వాత ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోండి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది స్మెల్ అనేది పోవాలి. ఓకే, అందుకోసం మంచిగా ఫ్రై చేసేసుకోండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే please like, subscribe and share. And పక్కన ఉన్న గంటను మాత్రం కొట్టడం మర్చిపోకండి, సో that మీకు అన్ని నోటిఫికేషన్స్ అన్నవి వస్తూ ఉంటాయి. చూడండి, ఇప్పుడు మంచి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం మంచిగా కడిగి పెట్టుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదండి, ఆ ప్రాన్స్ అనేది మీకు వేసేసుకోండి. చూడండి, ప్రాన్స్కి మంచిగా వీన్స్ కూడా తీసేసి మంచిగా వాష్ చేసి పెట్టుకున్నానండి నేను సైడ్కి. ఆ ప్రాన్స్ అనేది దాంట్లో వేసేసుకోండి. అండ్ కొంచెం అంటే ఒక 2 టేబుల్ స్పూన్, మనకి 1 kg of ప్రాన్స్కి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ పడుతుందండి. ఆ సాల్ట్ కూడా 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ అనేది కూడా వేసేసుకోండి. ఒకవేళ మీరు హాఫ్ కేజీ ప్రాన్స్ వండుకుంటున్నట్లయితే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ అనేది సరిపోతుంది. సో అలాగా మీరు క్వాంటిటీ అనేది చూసుకొని వేసుకోండి. ఓకే, మనం 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ అనేది వేసేసుకొని మూత పెట్టేసుకుందాం కలిపేసుకొని. మీరు కారం అనేది ఈ స్టేజ్లోనే వేసుకోవచ్చండి. కాకపోతే నేను మా బాబు ఉన్నాడు కాబట్టి నేను ఫస్ట్ కొంచెం కర్రీ అనేది మంచిగా కుక్ అయిపోయిన తర్వాత వాడి కోసం సైడ్ తీసేసిన తర్వాత కారం అనేది వేస్తాను. సో మీకు కావాలనుకుంటే కారం అనేది ఈ స్టేజ్లో వేసేసుకోవచ్చు, లేదంటే మొత్తం మగ్గిపోయినాక కుక్ అయిపోయిన తర్వాత కూడా వేసుకోవచ్చు. ఓకే, నేను మొత్తం కొంచెం అంతా కుక్ అయిపోయిందండి ఒక 20 మినిట్స్ తర్వాతకి. సో నేను మా బాబుకి అంత తీసేసి తర్వాత ఒక 2 tablespoons of chilli powder కారం అనేది వేసేసుకున్నాను. చూడండి, ఆయిల్ కూడా ఎంత బాగా తేలుతుంది పైకి. అండ్ దీంట్లోకి ఒక మనం 1 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియా powder and 1 tablespoon of garam masala అనేది కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని పెట్టేసుకోండి.
ఒకవేళ మీకు కర్రీ కనుక ఫ్రై లాగా కావాలి అనుకుంటే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి. చూడండి, మొత్తం వాటర్ అనేవి ఆల్రెడీ మొత్తం ఉడికిపోయి మంచిగా కుక్ అయిపోయింది. సో వాటర్ కూడా లేదు, మొత్తం ఆయిల్ మాత్రం మనకు కనిపిస్తుంది పైకి. సో ఓన్లీ ఫ్రైలా కావాలి పప్పు లేదంటే అది కాంబినేషన్కి అనుకుంటే మనం ఈ స్టేజ్లో స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు. లేదు కొంచెం గ్రేవీలాగా కావాలి అనుకుంటే మనం ఇలాగ వచ్చిన తర్వాత ఈ స్టేజ్లో వాటర్ అనేది వేసేసుకొని పెట్టుకోవాలి. సో వాటర్ అనేది వేసేసుకొని కొంచెం సేపు మూత పెట్టేసి మగ్గనిచ్చామంటే ఒక 5 మినిట్స్ తర్వాత కర్రీ అనేది అయిపోతుంది. ఫస్టే ప్రాన్స్ కర్రీలో ఏంటంటే మీరు ఫస్టే వాటర్ పోసేసి బాయిల్ చేయకూడదండి. ఎందుకంటే ప్రాన్స్లో మనకు ఆల్రెడీ వాటర్ క్వాంటిటీ అనేది చాలా ఉంటుంది, ఎందుకంటే సీ ఫుడ్ కదా. సో వాటర్ అనేది ఆల్రెడీ వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు మనం ఆల్రెడీ వాటర్ పోసామనుకుంటే చాలా అయిపోతుంది. అందుకనేసి మనం ఆల్రెడీ చూసుకొని లాస్ట్లో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, మన కర్రీ అన్నది ఇక్కడ అయిపోయింది కదండి. చూడండి ఎంత బాగా వాటర్ అనేది కూడా మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంది ప్రాన్స్. సో అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. సో చూసారు కదండి, ప్రాన్స్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అనేది కూడా చాలా బాగుందండి. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసేసుకొని అది ఎలా ఉందని మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much.